నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News.
Gonegandla TDP కార్యాలయం నందు సర్పంచ్ హైమావతి ఆధ్వర్యంలో ఈరోజు నూతన సంవత్సరం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అడ్వకేట్ వెంకటేశ్వర్లు, గోనెగండ్ల మేజర్ గ్రామ పంచాయతీ పూజారి హైమావతి చంద్రశేఖర్ను పూలమాలతో సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు. అనంతరం సర్పంచ్ హైమావతి, మాజీ సర్పంచ్ రహంతుల్లా, రమేష్ నాయుడు, చంద్రశేఖర్ మాట్లాడుతూ 2024 సంవత్సరంలో ప్రజల కష్టాలు తొలగిపోవాలని, అందరు సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బేతల బడశ, ఎన్వి రామంజనేయులు, గాజుల దిన్నె హనుమంతు, రంగస్వామి నాయుడు, తిరుపతయ్య నాయుడు, అడ్వకేట్ వెంకటేశ్వర్లు, నూర్ అహ్మద్, మదీనా సాహెబ్, అచ్చగట్ల ఫక్రుద్దీన్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కట్ చేయండి అట్లా. కట్ చేయండి అట్లా. కట్ చేసి నోట్లో పెట్టుకోండి. దగ్గర దగ్గర దగ్గర. వీడియో తీసినా.
పడు భజన, ఇక్కడ తిరుగు.
పట్టు, పట్టు, రేయ్, రేయ్, రేయ్.
పట్టు, పట్టు, తీసుకురా. ఏయ్. తీసుకోండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.